పేరు రవికుమార్.
అలా ఎన్ని సంవత్సరాల నుంచి చింతలపేటలో?
ఒక ఇరవై సంవత్సరాలు బట్టి ఉంటున్నామండి ఇక్కడ. ఇరవై సంవత్సరాలు. హర్యానా బ్రీడ్, ముర్రా జాతి,
ఇంకా
ముర్రా జాతి జాఫర్బాడి వెళ్ళాం, ఆంధ్ర ముర్రా, గ్రేడ్ ముర్రా అంతే. అవి ఒక ఐదు ఐదు ఆరు ఆరు ఇచ్చాయి, ఏడేడు సుమారు చూసి తిరిగి అక్కడ వాళ్ళంటే తిరిగి తెచ్చి ఇక్కడ అమ్ముతాం. ఇప్పుడు వైజాగ్ కానించి ఇటు రాజమండ్రి, వైజాగ్ ఆ సైడ్ నుంచి ప్రాంతాల్లో తెస్తాం. ఇటు హర్యానా ఆ సైడ్ నుంచి కూడా తెస్తాం.
హర్యానా ఎక్కువ పాలిస్తాయా?
ఇస్తాయి.
ఎన్ని ఇస్తాయి అన్నారు?
ఈ బ్రీడు ఒకటి అన్న, హర్యానా ఆంధ్ర బ్రీడ్ అన్నది ఒకటే. దూళ్ళ మీద వెళ్ళి దూళ్ళలో ఆంధ్రాకి వెళ్ళి తయారయ్యి వస్తుంటాయి హర్యానా బ్రీడ్ దూళ్ళలో. ఆ ముర్రా జాతి ఆ ఏం చేస్తారంటే రైతులు కట్టించి మళ్ళీ తయారు చేసి అమ్ముతూ ఉంటారు. అదే బ్రీడు ఇక్కడ తెచ్చి మేము అమ్ముతూ ఉంటాం. లోడుకి పది వస్తాయండి. మా ఆంధ్ర ఆంధ్ర నుంచి అయితే ఒక టూ డేస్లో వచ్చేస్తాయి, వన్ టూ డేస్లో. హర్యానా నుంచి అయితే ఒక ఐదు రోజులు ఆరు రోజులు. మరి అక్కడి నుంచి వచ్చాక పదిహేను రోజులు ఇరవై రోజులు సుమారు కొంత ఆరు తట్టుకుంటుంది. ఆంధ్ర నుంచి వచ్చి సూడి వస్తాయి డైరెక్ట్ అయితే, హర్యానా నుంచి అయితే పాడి వస్తాయి. అంటే ఎన్ని అంటే ఈయన పదిహేను రోజులు పదిహేను రోజులు అని చూసి రొమ్ములు కూడా చూసి గ్యారంటీ చూసి కొంటాం. హర్యానా ముర్రా రోజుకి ఆరు ఆరు ఏడు ఏడు మినిమం. ఇంకెక్కువ ఇచ్చి ఇది ఉంటుంది కానీ కెపాసిటీ మనం ఎప్పుడు ఆ పర్సంటేజ్ సెవెన్ సెవెన్ ఫైనల్, ఏడు ఏడు పన్నెండు పద్నాలుగు లీటర్లు ఇస్తే ఈజీగా డైరీ మెయింటైన్ చేసుకోవచ్చు.
ఆరు పన్నెండు రోజు పన్నెండు లీటర్లు ఇస్తాయి అది.
లక్ష ముప్పై లక్ష నలభై దాకా ఉంది ఇప్పుడు రేటు. ఇప్పుడు రేట్లు బాగా హై హైయెస్ట్ ఉన్నాయి
ఎందుకని సమ్మర్ అనా?
సమ్మర్ అని.
మరి ఎప్పుడు రేట్లు తగ్గుతాయి?
ఆగస్టులో ఇప్పుడు ఇప్పుడు తగ్గిదన్న గేదెంతా కటింగ్ పోతుంది. ఇప్పుడు ఇప్పుడు కటింగ్ బర్రె కూడా యాభై వేలు కానీ అరవై డెబ్బై వేలు ఉట్టి బర్రె అమ్మేస్తుంది. ఇప్పుడు బర్రె రేట్ ఎలా తగ్గిద్ది? ఇంకా కట్టించి రైతు కష్టపడి మేపు తయారు చేసింది రైతు ఎక్కడున్నాడు ఇప్పుడు? ఇప్పుడు ఇది వరకు అంటే ఒక రైతు ఒక రైతు దగ్గర ఇరవై ముప్పై గేదెలు మేపువారు ఉండి, ఇప్పుడు లేవు కదా, కాలం తగ్గిపోతూ ఉంటుంది. ఇప్పుడు దాని గురించి ఆ రేట్లు అలాగా పెరిగిపోయినాయి బర్రెలు. ఒకటి ముప్పై ఒకటి నలభై మినిమం, ఒకటి ముప్పై ఐదు నుంచి ఒకటి నలభై దాకా లాభమే. పాలు రేటు ఉంటే లాభం, డెబ్బై ఎనభై తొంభై వంద ఉంటే లాభం వస్తుంది. అరవై రూపాయలకి యాభై రూపాయలు పాలు అయితే లాభం ఉండదు. వాటర్ బాటిల్ ఇవాళ two one litre water bottle ఇరవై రూపాయలు. లక్ష యాభై వేలు లక్ష నలభై వేలు పెట్టుబడులు పెట్టి రైతులు కూడా వాళ్ళ కూడా సహాయకరం మిలగాలి కదా. వాళ్ళు బాగుంటేనే మనం బాగుంటుంటాం. వ్యాపారస్తులు లాజిక్గా కొంతమంది ఏదేదో మాట్లాడతారు కానీ రైతు బాగుంటేనే మనం బాగుంటాం లెక్క అయితే. నాలుగు రూపాయలు ఉంటే రైతు గేదెను కొంటాడు, మనకు నాలుగు రూపాయలు మిలితి ఆయన కూడా సంవత్సరం పోదు దాని మీద కష్టం అంతా చేసి ఆయన తీయాలి డబ్బులు దాన్ని, అది లెక్క.
ఒకేసారి పెట్టుబడి.
పెడతాడు కాబట్టి
ఇప్పుడు లక్ష యాభై వేల రూపాయలు పెట్టి పన్నెండు లీటర్ల పాలు వచ్చి ఎన్ని సంవత్సరం కష్టపడితే రాదు ఆయనకి. సంవత్సరం సంవత్సరంన్నర కష్టపడి దాని డబ్బులు వస్తాయి. దా ఒక ఏ తాగి రెండో ఈత అమ్ముకుంటే ఆయన డబ్బులు ఆయనకు వస్తాయి. రేపు పొద్దున మళ్ళీ ఆయన మిలుగుతాడు.
ఆ దూడలో
ఆ దూడలో గేదో మిలిగిద్ది మళ్ళీ. అట్లా దానా గేనా మరి పెట్టకుండా ఎట్లా వస్తుంది?
మేత
పెట్టుబడి పెడితేనే ఏదన్నా లాభం. లాభమే, లాస్ అయితే ఉంటుంది. ఇప్పుడు లాస్ అనే ఇప్పుడు లాస్ ఉందని ముందు లాస్ దిగుతాం, ముందు ఎవరు దిగరు కదండి గొయ్యిలోకి. లాభం ఉందంటేనే కదా దిగుతారు. అది మనం కష్టం చేసుకుంటేనే మిలిగిద్ది. మనం ఎక్కడో ఉండి మనం ఎక్కడో పెట్టి చేస్తే పని అవ్వదు.
పని
మన దగ్గరుండి మనం చేయించుకుంటే ఎక్కడైనా మిలిగిద్ది డైరీ ఫామ్.
ఇది వాళ్ళు మాత్రం చేసుకోవాలి.
చేసుకో, కష్టపడి చేసుకోవాలి.
ఏ బేటాక
ఒకవేళ నిజంగా ఇప్పుడు ఓ పది పదిహేను జాగ్రత్తలు ఉన్నాయి, మనిషి మానేసాడు, దాని తగ్గ పని దాని దగ్గర మనం చేయగలను అనుకుంటే మనం చెయ్యాలి, దిగాలి.
పెండ తీయాలి,
మరి పెండ తీయాలి, కష్టపడాలి, కడగాలి, పాలు పిండాలి, ఆ పాలు అమ్మాలి.
పాలు.
అమ్మాలంటే పట్టుకెళ్ళి పూలు పట్టుకెళ్ళిపోతుంటారు, దానికి ఏముంది. కానీ మన దగ్గర నుంచి వరంగల్ నుంచి ఇటుపక్క కలగుత్తు సైడ్ కానించి ఇలా మహబూబ్నగర్ కానించి ప్రతి ఊళ్ళో వస్తూనే ఉంటారు. సాత్నగర్ నుంచి వస్తుంటారు.
ఇప్పుడు మన దగ్గర ప్రజెంట్ ఎటువంటివి ఉన్నాయన్న?
ఇప్పుడు ముర్రాయ ముర్రా జాతి గేదెలు ఉన్నాయి, సూడి పది రోజులు టయ్యలు ఉంటాయి. అవి ఒకసారి చూడండి. ఇది ఎప్పటి నుంచో నాలుగైదు ఈతలు బట్టి మన దగ్గర ఉంది, నాలుగు ఈతలు ఈనింది, ఇది వచ్చింది, సెంటిమెంట్ బాగుందని అలా ఉంచేదండి. ఇది హర్యానా బ్రీడ్ ముర్రా జాతి, రెండో ఈత పడ్డా. ఒక మినిమం ఒక ఐదు ఐదు ఆరు ఆరు కూడా ఇవ్వచ్చు పాలు. దా పడ్డా క్వాలిటీ, అట్ర క్వాలిటీ కానీ క్వాలిటీ కానీ ఒళ్ళు కూడా మెత్తటోళ్ళు ఎట్లా ఉండాలి బర్రెది, అట్లా ఉంటే ఒళ్ళు పాలు కూడా బాగా ఇస్తుంది బర్రె.
ఎన్ని ఎన్ని
ఒక ఆరు ఆరు ఇవ్వచ్చు, ఆరు ఆరు పక్క ఇస్తుంది బర్రె.
ఎన్ని నెలలు చూడండి?
ఇప్పుడు చూడి ఇంకా పది రోజుల్లో డెలివరీ ఉంది బర్రె, తీసేది రెండు నెలలు డెలి ఒక పది రోజుల్లో డెలివరీ చే ఉంది, పది రోజుల్లో.
పది రోజులు. ఇది ఎన్ని రోజులు అవుతుంది?
అట్ర క్వాలిటీ మంచిది. దా ఇది వచ్చి మూడు రోజులు అయింది ఇక్కడికి వచ్చి.
అడ్డర్ సైజ్ బాగుంది.
అట్ర క్వాలిటీ బాగుంది. కింద సన్నకట్లు కూడా ఎడమ జాండ జాండ ఎడమ ఉంటాయి. అయ్యో అయ్యో క్వాలిటీ పొద్దు క్వాలిటీ కూడా అట్లా ఉంటుంది.
ఇట్లా క్వాలిటీ ఉన్నదని ఎంచుకోవాలా?
ఇట్లా క్వాలిటీ ఉండాలి, బుర్ర చేత అట్లా ఉండాలి. కొమ్ము తీరు కానీ ఒళ్ళు తీరు కానీ, ఇక ఒళ్ళు కూడా పలసనొళ్ళు అట్లా వండుకుంటే పాలు వస్తుంది.
పాలు
రేపొద్దున రైతు రేపొద్దున ఏ తాగి ఇంకొక ఏ తాగి అమ్ముకున్నా సరే డబ్బులు వస్తుంది. తరపు మీద అమ్ముకున్నా అమ్ముకున్నా డబ్బులు కూడా వస్తుంది. అలా ఉంచుకుంటాడు ఒక్కొక్క రైతు. ఇది కూడా రెండో ఈత పడ్డాయి. ఇది కూడా సూడిదే. ఇది ఒక ఆరు ఆరు వస్తుంది కానీ ఇంకా టైం ఉంది దీనికి కూడా పదిహేను రోజుల దాకా టైం ఉంది.
అంటే ఏదో
అన్నా ఇది ఇప్పుడు పదిహేను రోజులు టైం ఉంది ఇంకా దీనికి దీనికి ఇంకా పదిహేను రోజులు టైం ఉంది. మంచి క్వాలిటీ, కలర్ మంచిదా, ముర్రా జాతి.
బ్రీడ్ అల్లా ఒకటే అన్న, అక్కడి నుంచి వచ్చేది వేరు, ఇక్కడ ఆంధ్ర తయారు వచ్చింది వేరు. అట్లా డిఫరెంట్ అంటే అక్కడ తిన్న ఫుడ్ వేరు, మన ఆంధ్రలో తిన్న ఫుడ్ వేరు.
ఏ డిఫరెంట్ ఏంటి అసలు?
వాళ్ళ దగ్గర కూడా ఎక్కడైనా ఒకటే ఉంటుంది. దాంట్లో వాళ్ళు బర్రెలో ఉన్న క్యాబేజ్ చెట్టు బట్టి బర్రె వస్తుంది కాదు, మనం మేపుతాం బట్టే పాలిస్తుంది. మనం మేపకుండా చెట్లు కట్టేస్తే పాలివ్వదుగా. అది మనం ముందే కొనుక్కునేటప్పుడే క్వాలిటీ చూసి కొనుక్కుని, క్వాలిటీ చూసి మనం ముందే కొనుక్కున్నప్పుడే అట్టర్ క్వాలిటీ ఎట్లా ఉంది, సొనకట్లు ఎట్లా ఉన్నాయి, ఎదర క్వాలిటీ ఎట్లా ఉంది, దీని జాగా ఎట్లా ఉంది, అవన్నీ ఒళ్ళు తోలు చూసుకుని కొనుక్కుంటే బర్రె ఎప్పుడైనా బర్రె ఫెయిల్ అవ్వదు, దానికి తెలుసుండి. అట్లా
ఈ ఈత కాకపోతే వచ్చేంతకైనా రైతు లాభమే.
లాభమే కానీ లాస్ అయితే ఉండదు.
ఎన్ని పాలు ఇస్తుంది ఎంత ఇది?
ఒక ఐదు ఐదు వేస్తుంది ఇది,
ఇదన్నీ ఈత ఇది
ఇది మూడు అయితే ఉంటుంది, అది రెండు అయితే రెండు అయితే.
ఇది ఎన్ని ఈత చూడు
ఇది కూడా ఇంకా టెన్ డేస్ టైం ఉంది. ఏదన్నా పాల రేటు బట్టే కదా.
గేదె లాభం.
మినిమం ఒకటి లెక్కేసుకుంటున్నా, ఏ పదులు ఎనిమిదిలు తొమ్మిదిలు అంటే ఇత్తరగానే అవన్నీ ఉత్తు మాటలు. మినిమం బర్రె ఆరు, ఐదు నుంచి ఆరు పైన ఇవ్వాలి. ఆరు కానీ ఏడు కూడా ఇవ్వచ్చు. మేపుతాం ఫుడ్ని బట్టి దాని దగ్గర జల. నా రైలు ఫామ్ బాగుంటే మీకు ఫోన్ నెంబర్ ఇస్తాను, అది మీకు మీరు కావాలంటే నాకు ఫోన్ చేయ చేయండి. మీకు అడ్రస్ చెప్తాను, చింతలకుంట మార్కెట్.
ఫోన్ నెంబరు అడ్రస్ చెప్పు.
మీకు మార్కెట్ నెంబర్ నా నెంబర్ ఇస్తాను, నా నెంబర్ ఆ కాంటాక్ట్ ఉంటే మీకు ఫోన్ చేస్తే నేను అడ్రస్ చెప్తాను, వచ్చేద్దరు కానీ.
చెప్పు number.
Nine double five zero nine four nine three eight nine.
Address అంటే అడ్రస్ ఎక్కడ?
ఇది ఎల్బినార్ దగ్గర, ఎల్బినార్ దగ్గరకి ఎల్బినార్కి టూ కిలోమీటర్ చింతలకుంట మార్కెటే. ఇరవై సంవత్సరాలు బట్టి ఉన్నది ఇది. మోసం చేసేది గట్ట ఏమీ లేదు ఇందులో.
మీ- మీ దగ్గరే కొనాలంటే మీరు ఏం చెప్తారు?
మా దగ్గరే కొనాలని లేదు, ఇంకా ఇంకా ఇరవై ముప్పై ముప్పై పాకలు ఉన్నాయి, ఎవరి దగ్గరన్నా తీసుకుని కొనుక్కో కొనొచ్చు మీరు. మీకు ఏది కావాలంటే అది చూపిస్తాం.
అంటే ఒక నమ్మకమైన మార్కెట్.
నమ్మకమైన మార్కెట్. ఇవాళ చే అమ్మేసుకుని చేతులు తులిపేసి అయితే కాదు ఇది. మూడు వందల అరవై ఐదు రోజులు మీరు ఏదన్నా తేడా వచ్చినా సమాధానం చెప్పే ఉంది మా దగ్గర.
ఒకవేళ మీ దగ్గర తీసుకెళ్ళిన తర్వాత పాలు ఇవ్వకపోతే
పోలేకపోతే ఎక్స్చేంజ్ చేస్తాం బర్రెని, వేరే బర్రెని ఇస్తాం.
ఎన్ని రోజుల్లో అట్లా?
అలాగా ఒక పది రోజులు టెన్ డేస్ చూసుకోమంటాం, ఇవ్వకపోతే ఎక్స్చేంజ్ చేస్తాం.
ఇప్పుడు మీ దగ్గర ఇక్కడ చూసి తీసుకోవచ్చు పాలు?
తీసుకోవచ్చు.
ఎ- ఎట్లా చెప్పండి.
ఇప్పుడు పొద్దున్న సాయంత్రం పిండుకుని తోలుకెళ్ళచ్చు.
మీ దగ్గరే ఇస్తాయి, తోలుకెళ్ళిన తర్వాత
తోలుకెళ్ళిన అంటే ఇవ్వకపోతే మాత్రం ఇదే మార్చి వేరే బర్రెని మార్చి పెడతాం,
కానీ నమ్మకంగా ఇస్తాం.
నమ్మకంగా ఇస్తాం, తేడా అయితే రాదు.
ఆ రేట్లు ఎలా ఉన్నాయి మీ దగ్గర స్టార్టింగ్?
ఇప్పుడు ఐదు ఒకటి ముప్పై ఐదు కాడకు ఉన్నాయి యావరేజ్ని, అంతే.
యావరేజ్
ఒకటి ముప్పై అంటే ఐదు అన్నాను ఒక ఐదు వేలు అటు ఇట్లా మార్జిన్, అంటే అంతకంటే తక్కువ అయితే రావు.
ఆవులు అమ్ముతూ ఉంటాం.
ఆవులు ఎక్కువ అమ్ముతుంటాం. ఈ జెర్సీ ఆవులు, ఒంగోలు ఆవులు, ఒంగోలు నాటు ఆవులు, ఒంగోలు కపిల ఆవులు అలాగా. ఇప్పుడు మా బక్రీద్ టైం కదా, ఆవులు రాణిస్తలేదు, అవి కూడా వస్తుంటాయి. మీరు ఫోన్ చేయ ఏ ఆవు కావాల్సిన ఆ ఆవు అయినా ఫోన్ చేయండి.
స్టార్టింగ్ ఎంత ఉంటుంది మీ దగ్గర?
ఆవును బట్టి, క్వాలిటీ బట్టి, ఆవును బట్టి యాభై ఉంది, అరవై ఉంది, డెబ్బై ఉంది, ఎనభై ఉంది. నా నెంబరు మళ్ళీ చెప్తాను వినండి, nine double five zero double five zero nine four nine three eight nine. మీరు ఎనీ టైం కాల్ చేసినా మీకు ఎప్పుడైనా అందుబాటులో నేను ఉంటాను. మీకు ఏది కావాల్సినా ఇస్తాను, ఆవు అయినా బర్రె అయినా ఇస్తూ ఉంటాం.
మీరు హర్యానా నుంచి కూడా తీసుకొస్తారు?
హర్యానా నుంచి కూడా తెప్పిస్తూ ఉంటాం.
తెప్పిస్తారు. ఎవరైనా అడిగారు?
నెలకు నెలకు రెండు లోన్లు తెప్పిస్తూ ఉంటాం. ఆంధ్ర నుంచి రెండు మూడు లోన్లు తెప్పిస్తూ ఉంటాం. ఇలాగ మాకు ఇలా రెండు లోన్లు అవసరం అండి అంటే తెప్పించి పెడతాం. మీరు రావచ్చి చూసుకుని అమౌంట్ కట్టేసి బర్రెలు తీసుకెళ్ళిపోవచ్చు.